ఫైనాన్స్ మినిస్టర్ చేసిండు, అనేక మంత్రి వారికి మంత్రి మంత్రి పదవులు చేసినటువంటి మహానాయకుడు. వాళ్ళ కొడుకు కూడా యూత్ Congress అధ్యక్షుడు ఉండి శాసనసభ్యుడిగా ఉండే. కనుక మీరందరూ కూడా మన ప్రభుత్వం వస్తే చాలా పెద్ద హోదాలో ఉంటుండే. హర్యానాలో త్రుటిలో తప్పిపోయింది ప్రభుత్వం. సెన్సస్ చేస్తాము, కులగణన చేసి ఇచ్చి తీరుతాము, దీన్ని అసెంబ్లీలో తీర్మానం చేసి ఢిల్లీకి కూడా పంపిస్తాము, ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చే వరకు మేము నిరంతరం పోరాడతామని చెప్పడం జరిగింది. ఇంఫాల్ నుంచి ఢిల్లీ వరకు కూడా చేసినటువంటి పాదయాత్ర ఈ రోజు కనీవిని రోజు తప్పకుండా తుఫాన్ వచ్చిన ఆగకుండా పాదయాత్ర చేసినటువంటి రఘుపతి దేశంలో ఉన్నారంటే నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్ల పాదయాత్ర. ఈ బీజేపీ బండి సంజయ్ కిషన్ రెడ్డి అంటూ ఈ దేనికున్నాం మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా అందరికీ కొంతమందికి అవకాశాలు రాకుండా వారికి కూడా అవకాశాలు ఇవ్వాలని రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కూడా తెలపడం జరుగుతుంది. మన పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు ఆయన కూడా ఇప్పుడు అందరికీ రిప్రజెంట్ చేయవలసింది ఎవరు? అధ్యక్షుడు, మన అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు. కనుక ఆయన పైన కూడా గురుతర బాధ్యత ఉంది. ఎందుకంటే పదేళ్ల పాటు ప్రభుత్వం లేకున్నా బయట లోపల కూడా ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తా ఉన్నాం. దానికి అనుగుణంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు కూడా ఈ యొక్క రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు యావత్ భారతదేశంలోనే మన తెలంగాణ రాష్ట్రం మొట్టమొదటిసారిగా ఈ యొక్క సెన్సస్ చేయడం జరిగింది. అవకతవకలు జరిగినా మళ్ళా కూడా చేయని వారు ఎవరైనా ఉంటే కూడా ఆన్లైన్ ద్వారా కూడా చేసుకోవచ్చు అని కూడా మళ్ళా దాని యొక్క డేట్ ప్రకారంగా చెప్తున్నాం. ఇక ముందు సహించేది లేదు. బండి సంజయ్ కిషన్ రెడ్డికి ఈ వేదిక ద్వారా నేను హెచ్చరిస్తా ఉన్నాను. మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు ఎవరే ఈరోజు బీజేపీ కాదు, స్వాతంత్రం వచ్చినట్టు ఎవరైనా డిమాండ్ చేసిన బీసీల గురించి అడిగినారు. అదేవిధంగా యావత్ భారతదేశంలో ఒక్కడైనా ఉద్యోగపతి బీసీలలో లేరు, ఎస్టీలలో లేరు అని చెప్పిన మగవాడు ఎవరైనా అంటే రాహుల్ గాంధీ గారు.